ప్రతి ఇంట్లో ఉన్నటువంటి పౌరుడికి, ప్రతి తల్లికి, ప్రతి బిడ్డకి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మధిర మనందరిది, మధిర మనది. దీన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత కూడా మనదే. ఆ అభివృద్ధి చేయటానికి కావాల్సిన ప్రణాళికలు నేను తయారు చేశాను. ఈ మధిర పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలే కాదు, వివిధ దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు కూడా వచ్చి నేను మధిర వెళ్ళి స్థిరపడితే నా బిడ్డల భవిష్యత్తు, నా భవిష్యత్తు, నా జీవితం కూడా చాలా బాగుంటుంది అనేటువంటి స్థాయిలో మధిరని అభివృద్ధి చేయాలనేదే నా ఆశ, ఆలోచన. మధిర పట్టణంలో పుట్టినటువంటి ప్రతి కుటుంబం, ఆ కుటుంబంలో పుట్టిన ప్రతి బిడ్డ మధిరలో పుట్టటం నా అదృష్టం. ఇక్కడ నాకు కావలసిన సకల వసతులు ఇక్కడ ఉన్నాయనేటువంటి భావం ప్రతి బిడ్డకి కలిగేటట్టుగా మధిర పట్టణాన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యం నాకున్నది. ఈ అవకాశాన్ని నాకు ఇవ్వవలసిందిగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను చేసి ఈ మధిరని మీ అందరి చేతుల్లో పెడతాను. మీ మీరు కానీ, మీకు పుట్టిన బిడ్డలు కానీ భవిష్యత్తులో ఇక్కడ ఒక మంచి పరిపాలన అందించేటువంటి కార్పొరేటర్ని, కౌన్సిలర్ని మనం గెలిపించుకున్నాం. ఆ గెలిపించుకున్నటువంటి కౌన్సిలర్లు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన శాసనసభ్యుడు నిధులు తీసుకొని వచ్చి మన అవసరాల కోసం కావాల్సినవన్నీ చేసి పెట్టాడు. మీరు మంచి వాళ్ళని ఎన్నుకున్నారు, దానివల్లే ఈ అభివృద్ధి జరిగింది అని చెప్పి చిన్నారులు కూడా ఆలోచన చేసే స్థాయిలో మీరు వీరందరినీ గెలిపించి పంపించవలసిందిగా నేను కోరుతా ఉన్నా.